హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ప్రస్తుతం విజయవాడని వరదలు ముంచెత్తుతున్నాయి. కృష్ణమ్మ తల్లి శాంతించాలని విజయవాడ ప్రజలందరూ కృష్ణానదిలో పసుపు కుంకుమ వేసి కృష్ణానదికి పూజలు చేస్తున్నారు. కృష్ణానది ఉద్రిక్తత మరింతగా పెరిగి ఆ నీరు గర్భగుడిలో ఉన్న దుర్గమ్మ తల్లి ముక్కు పుడకని తాకితే ఖచ్చితంగా ప్రళయం వస్తుంది. brahmam garu ముందుగానే ఊహించి తన కాలజ్ఞానంలో వివరించారు. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది brahmam garu ముందుగానే వివరించారని ప్రజలు గుర్తు తెచ్చుకుంటారా? ఇప్పటి వరకు brahmam garu చెప్పిన విషయాలన్నీ పొల్లుపోకుండా జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి కూడా. అసలు దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకి కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి? కృష్ణానది వరద నీరు దుర్గమ్మ ముక్కు పుడకని తాకితే ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతమంతా ఒక కొండలాగా ఉండేది అట. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి అనే పర్వతం మీద కూర్చుని శివుడికి అలాగే విష్ణుదేవుడికి తపస్సు చేశాడు. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఉసిరి చెట్టు కింద అలానే విష్ణుదేవుడు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనం ఇస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఉసిరి చెట్టు అలాగే రావి చెట్టు నది రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా మరో చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ రెండు నదులు ఒకటిగా కలిసి కృష్ణావేణి నదిగా మారుతుంది. ఈ విధంగా కృష్ణానది ప్రవహిస్తూ వెళ్తుంటే ఈ కృష్ణానది ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలసిన కొండ అడ్డు వస్తుంది. అప్పుడు ఈ కృష్ణానది చాలా వేగంగా వచ్చి దుర్గమ్మ వెలసిన కొండని ఢీకొడుతుంది. అప్పుడు ఒక నీటి అల దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకబోతుండగా అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు ఇది సమయం కాదు, త్వరలో ప్రళయం రాబోతుంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చి నా ముక్కు పుడకను తాకాలి, ఇదే యుగాంతానికి సంకేతం అని ఆ దుర్గమ్మ తల్లి కృష్ణానదికి చెబుతుంది. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకొని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణానదికి చెబుతుంది. అప్పుడు కృష్ణానది చాలా వేగంగా ప్రవహిస్తూ దుర్గమ్మ తల్లి వెలసిన కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా ముక్కలవుతుండగా అందులో ఒక కొండ ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి.
దుర్గమ్మ తల్లి కొలువై ఉన్నది. రెండవది కింద మంగళగిరి పానకాల నరసింహస్వామి కొలువై ఉన్నది. మూడోది యనమల కుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో నరసింహస్వామి, అలాగే యనమల కుదురు శివుడు. ఈ విధంగా దేవుళ్ళందరూ విజయవాడలో కొలువై ఉన్నారు. అయితే ఎన్ని వరదలు వచ్చినా సరే యుగాంతం జరిగే వరకు అమ్మవారి ముక్కు పుడకని కృష్ణానది తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకని తాకితే ప్రళయం రావడానికి ఇదే మొదటి సంకేతం. అయితే పురాణాల ప్రకారం brahmam garu తన కాలజ్ఞానంలో దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని వివరించారు. brahmam garu చెప్పిన విషయాల్లో ఇప్పటికీ చాలా వరకు నిజమయ్యాయి. దొంగ స్వామీజీలు పుట్టుక రావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి అడుగు పెట్టడం, ఇలాంటివన్నీ brahmam garu ముందుగానే వివరించారు. అలాగే ఈశాన్య దిక్కున ఒక విషవాయువు వల్ల ఎంతోమంది మరణిస్తారని brahmam garu ముందుగానే చెప్పారు. ఇలా brahmam garu చెప్పినట్టుగానే మనం ప్రపంచాన్ని కరోనా వైరస్ వణికించేసింది. ఈశాన్య దిక్కులోనే చైనా దేశం ఉంది కాబట్టి brahmam garu చెప్పినట్టుగానే ఈశాన్య వైపు ఉన్న చైనాలో వైరస్ పుట్టి ప్రపంచాన్ని మొత్తం అల్లాడించేసింది. అలాగే ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో కూడా brahmam garu చెప్పినట్టుగానే సినిమా యాక్టర్ అయిన ఎన్టీఆర్ గారు, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇకపోతే ఇంకా చాలా విషయాల గురించి భవిష్యత్తులో ఖచ్చితంగా జరగబోతాయని brahmam garu తన కాలజ్ఞానంలో చెప్పారు. ముఖ్యంగా తిరుపతిలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి కుడి భుజానికి గాయం అవుతుందని brahmam garu చెప్పారు. ఎవరో గుర్తు తెలియని ఆరుగురు దొంగలు తిరుపతిలో ఉన్న శ్రీవారి సంపదను దొంగిలిస్తారట. అలాగే అతి కొద్ది రోజుల్లోనే బీభత్సమైన వరదలు కారణంగా తిరుపతికి వెళ్లే దారులు, కొండలు విరిగిపడి తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని brahmam garu వివరించారు. అలాగే శ్రీశైలంలో వెలసిన మల్లికార్జున స్వామి వారు స్వయంగా కళ్ళు తెరిచి తన భక్తులతో మాట్లాడతారట. అలాగే వేప చెట్టు నుంచి అమృతం కారుతుందని ముందుగానే brahmam garu వివరించారు. ఈ విధంగా brahmam garu చెప్పినట్టుగానే ఇప్పటి వరకు సుమారు ఐదు వేప చెట్టు నుంచి అమృతం కారింది. ఈ రోజుల్లో మనం నీళ్లను ఎలా కొంటున్నామో అలాగే రాబోయే రోజుల్లో మనం ఊపిరి పీల్చుకునే గాలిని కూడా అలాగే కొనవలసిన రోజులైతే వస్తాయి. యాగంటిలో కొలువు తీరిన బసవన్న లేచి రంకే వేస్తాడట. ఇది చూసిన ప్రజలకు అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వింతను చూడటానికి వెళ్ళిన వారు తొక్కిసలాటల కారణంగా ప్రాణాలు విడుస్తారు. అలాగే రాబోయే కొన్ని సంవత్సరాలు ఏదో గుర్తు తెలియని ఒక రోగం వివాహమైన ఆడవాళ్లకు వస్తుంది. దీనివల్ల పెళ్ళైన ఆడవాళ్ళు తమ మాతృత్వాన్ని పోగొట్టుకుంటారు. కలుషితమైన ఆహారం వల్ల స్త్రీలు అనారోగ్య పాలవుతారు. దీని కారణంగా పెళ్ళైన ఆడవాళ్ళు గర్భవతి అవ్వలేరు. కాబట్టి కాలక్రమమైన రాబోయే రోజుల్లో సుమారు ప్రతి వంద మందిలో పది మంది మహిళలు గర్భవతులు కాలేరట. ఒకవేళ గర్భవతులు అయినా సరే తమకు పుట్టే పిల్లలు వైకల్యంతో పుడతారని brahmam garu చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో వివాహాలు జరగడం కూడా కష్టమే. ప్రపంచమంతా పాపాత్ములతో నిండిపోతుంది. మంచి చెడులకు రోజులు పోయాయి. లక్ష్మీదేవి స్వరూపంగా స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారు. రోజు రోజుకి మోసాలు ఎక్కువైపోతాయి. దొంగలు దొరలవుతారట. ప్రజలు సోమరిపోతులుగా మారి తమ పొట్టను నింపుకోవడానికి హత్యలను చేస్తూ జీవిస్తారట. కష్టం లే చేయకుండా కడుపు నింపుకుందాం అని వీధికి ఒక దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారట. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో భూదేవికి కోపం వచ్చి ఈ భూమి మీద ఉన్న పాపాత్ములు అందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే జీవిస్తారట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share.